Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి మరమరాల లడ్డు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసుకున్నారంటే మీరు ఈ బొరుగు ఉండలు పిల్లలు చాలా ఇష్టంగా తినే వాటిలలో ఇది ఒకటి కదండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మొదటిసారి చేసుకునే వారికి కూడా ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. నోటికి ఏమీ అంటుకోకుండా తినేటప్పుడు బయట ఎలా ఉంటాయో అంతే టేస్టీగా అలాగే ఉంటాయండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పుతోటి రెండు టూ అండ్ హాఫ్ కప్స్ వరకు కూడా నేను మరమరాలను తీసుకుంటున్నానండి. మనం ఒక కప్పు అనేది కొలతతో పెట్టుకోవాలండి. అప్పుడే మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయన్నమాట, మంచిగా వస్తుంది ఈ బొరుగు ఉండలు. ఇలాగ మనం మరమరాలను ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకోవాలండి, కరకరలాడుతూ ఉండాలి. మెత్తబడిపోతే మనం చేసే ఈ బొరుగు ఉండలు కూడా అంత టేస్టీగా అనిపించవు మనకు. మెత్తగా ఉన్నట్లయితే ఇంట్లో ఉన్నవి కొంచెం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి వేసుకొని కొంచెం హీట్ రానివ్వండి, అప్పుడు సరిపోతుందండి, అప్పుడు చేసుకోవచ్చు. సో ఇంకా నేను స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే మనం ఈ మరమరాలను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు కూడా నేను బెల్లం తురుమును వేస్తున్నానండి. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బెల్లం చక్కగా కరిగిపోయిందండి. ఇక మనం ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాము ఈ బెల్లం వాటర్ని. మనకు సన్నటి డస్ట్ అనేది ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఫిల్టర్ చేసుకోవాలండి. ఇక ఇప్పుడు మనం ఈ ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని వేసుకొని చక్కగా మనం మరిగించుకోవాలండి. పాకం వచ్చేలాగా మనం ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తుంది పాకం వచ్చినట్లే కనిపిస్తుంది. మనం ఒక చిన్న ప్లేట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఈ బెల్లం పాకం వేసుకొని చూసుకుందామండి, మనకు పాకం వచ్చిందా లేదా అనేది. ఈ పాకం అనేది దీనికి గట్టిగా ఉండాలండి, అప్పుడైతేనే మనకు తినేటప్పుడు నోటికి అంటుకోకుండా పాకం అనేది చక్కగా మంచిగా ఉంటాయి ఈ బొరుగుండలు.
పప్పు చెక్క మనం ఎలాంటివి చేసుకునేటప్పుడు ఎలా అయితే మనం పాకం గట్టిగా ఉంటుందో సో అలాగే ఉండాలండి పాకం అనేది. ఇలాగ మనం ఈ ఉండని కొడుతుంటే సౌండ్ రావాలి. సౌండ్ వచ్చినప్పుడు చక్కగా మనకు పర్ఫెక్ట్గా కుదిరినట్టేనండి పాకం. ఇక ఇప్పుడు రెడీ అయిపోయిన ఈ పాకంలోకి ఈ బొరు బొరుగులు వేసుకోవాలండి. ఈ మరమరాలను వేసుకొని మొత్తం కూడా మనం వేడి చల్లారక ముందే మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చల్లారిపోతే మనకు మళ్ళీ పాకం అనేది గట్టిపడిపోతుంది కదా, అందుకోసం అనేసి కొంచెం ఫాస్ట్గా మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మంచిగా ఈ బొరుగులు పాకంలో మొత్తం కలిసిపోయాయండి. ఇక ఇలాగ మొత్తం కూడా కలుపుకొని మంచిగా కలిసిన తర్వాత మనం ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని రెండు చేతులను కూడా మనం తడుపుకోవాలండి. తడుపుకొని ఇలాగ కొంచెం బిగ్ సైజ్ బాల్ లాగా తీసుకొని మనం లడ్డూ రెడీ చేసుకోవాలి. మరమరాల లడ్డు లడ్డూని వేడి చల్లారక ముందే మనం ఇలాగ లడ్డూలు చుట్టేసుకోవాలండి. లేకపోతే చల్లారిపోతే మనకి చేయటానికి వీలవ్వదన్నమాట. ఇలాగ లడ్డూలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవటమేనండి. ఇలాగ మనం చేయి కూడా తడుపుకున్నాం కాబట్టి మనకు వేడి ఏమీ అనిపించదండి. ఇలాగ అన్నిటినీ కూడా ఈ మరమరాలు మొత్తాన్ని కూడా చక్కగా లడ్డూలాగా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనం చక్కగా ఒక వన్ మంత్ వరకు కూడా మనం ఏదైనా ఒక బాక్స్లోకి పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. చేసుకోవటం చాలా ఈజీ అన్నమాట. చక్కగా ఇలాగ చేశారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగ చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. ఒకటి తినాలనుకునేవారు ఒకటి ఒక దాంతో ఆగరండి, రెండు మూడు తినేస్తారు, అంత పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. మనం తీసుకున్న ఈ మరమరాలకు ఈ బెల్లం స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇలాగ చేసి పెట్టండి, అందరూ ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.